హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చిత్తూరు నుంచి 14 కిలోమీటర్ల దూరం ఉన్న కలిగిరి కొండకు వెళ్ళబోతున్నాం. ఈ కలిగిరి కొండ మీద కలియుగం ఆరంభంలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తన ఎడం పాదాన్ని మోపిన ప్రదేశం. అలాగే సాలగ్రామ రూపంలో వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. ఆ విశేషాలు ఏంటో అవన్నీ ఏంటో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనమైతే వెళ్ళేదారిలో మహావిష్ణువు ఆలయం ఉంటుంది. ఇక్కడ ఆగాము. విఘ్నేశ్వరుడు, సరస్వతీదేవి, మహావిష్ణువు, మహాలక్ష్మీదేవి, భూదేవి తల్లి వీళ్ళందరూ ఉన్న కొలువై ఉన్న దేవాలయం ఇది. ఒకసారి ఇదంతా కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఇక్కడైతే ఈ గుడి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కలిగిరి కొండ మీదకి మనం బయలుదేరిపోతున్నాము. మనమైతే ఇప్పుడు కలిగిరి కొండకి చేరుకున్నాం. పైకి వచ్చినంటే మొదటగా కనిపించేదండి టీటీడీ వారి కళ్యాణ మండపం ఉంటుంది. ఇక్కడ పెళ్ళిళ్ళకి వీటికి కూడా చాలామంది వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారంట. ఈ కొండ మీద ఈ టీటీడీ కళ్యాణ మండపం జరిగిన తర్వాత ఈ చాలా పెద్ద ప్లేస్లో స్వామివారి గుడి అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆధ్వర్యంలో నడుస్తున్న గుడి ఇది. లోపలైతే నిర్మాణం చేస్తూ ఉన్నారు ప్రస్తుతానికి.
ఇక మనమైతే ఇప్పుడు ఖచ్చితంగా కొండ మీద స్వామివారి గుడి గురించి ఆలయంలో ఉన్న పంతులు గారితో మొత్తం అన్నీ కూడా చెప్పించుకుందాం. ముందుగా అయితే ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి వారు తొలిసారిగా ఎడమ పాదముతో కలి రాక్షసుడిని చంపారో ఆ ప్రదేశాన్ని ముందు చూసేద్దాం. చూస్తూ ఉన్నారు కదా, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి ఎడమకాలు మోపిన పాదముని ఇక్కడ ఉంది. ఇది చూసుకున్నట్లయితే ఈ పాదం ఆకారం, ఇక్కడ చిటికిన వేలు, ఇక్కడ బొట్టన వేలు క్లియర్గా కనిపిస్తున్నాయి. మిగతాదంతా ఏంటంటే భక్తులందరూ కూడా పసుపు కుంకుమలతో పూజ చేయడం వల్ల తెలియటం లేదు, కానీ పూర్తిగా పాదం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అందరూ కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. అలాగే ఈ పక్కనే చిన్న కొలను కూడా ఉంది. ఈ కొలను ఏంటంటే 365 రోజులు ఎండైనా వానైనా ఏదైనా కూడా నీరు ఇంకకుండా పూర్తిగా ఉండటం ఇక్కడ విశిష్టత. అంటే స్వామివారు ఇక్కడ పాదం మోపిన ప్లేస్లో కూడా అన్నీ కూడా పచ్చగా ఉండటం, ఇవన్నీ కూడా సంతోషమైన మనకి ఆనందాన్ని ఇస్తుంటాయి.
ఓం నమో వెంకటేశాయ. తద్విష్ణోం పరమం పదం ప్రజాపస్సంతు సూర్యః దివే వజక్షరాసవం సభ్రిప్రాసో హిరణ్యభోజ్జాగ్రభాగం సస్య విందతే విష్ణో యత్పరమం పదం. ఇది శ్రీ కలిగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం, పెనుమూరు మండలం, చిత్తూరు జిల్లా. ఇక్కడ స్వామి స్వయంభూ శాలిగ్రామ రూపంలో స్వామి ఉద్భవమైండేది. లోపల ఇప్పుడు ప్రస్తుతానికి బాలాలయం అయిపోయింది. లోపల స్వామి ఉన్నాడు. స్వయంభూ శాలిగ్రామ రూపంలో స్వామి ఉద్భవమైండేది. పూర్వంలో మా వైకుంఠం నుంచి మహాలక్ష్మి అలిగి భూలోకానికి వచ్చేసి మహారాష్ట్రలో కొల్లాపూర్లో తపస్సు కూర్చునేస్తుంది. మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చినారు. వచ్చి అనేకమైన అడవులన్నీ తిరిగేస్తే ఎక్కడా మహాలక్ష్మి కనబడలేదు. అప్పుడు లాస్ట్ దశలో స్వామి కొండకొచ్చి ఆ శాలిగ్రామం ఉండే చోట్లో కూర్చొని మహాలక్ష్మి గురించి తపస్సు చేసినారు. ఆ తపస్సు చేసిండే ఫలం వల్ల ఇక్కడ స్వయంభూ శాలిగ్రామ రూపంలో స్వామి ఉద్భవమైనారు. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు 45 సంవత్సరాలప్పుడు ప్రతిష్ఠ చేసినారు.
తర్వాత ఇక్కడ సంతాన వరాల స్వామి అని చెప్పి ఉన్నారు. ఆ సంతాన వరాల స్వామి అంటే ఇక్కడ పెండ్లి కానోళ్ళు, పెండ్లి బిడ్డలు కాకుండా ఉండేవాళ్ళు ఇక్కడ వచ్చి స్వామిని పూజలు చేసుకుని పోతే సంతాన భాగ్యం ఇస్తాడు, శీఘ్రంగా కళ్యాణం అవుతుంది. అదంతా అయిపోతానే ఇక్కడ శ్రీవారి పాదం, శ్రీవారి పాదం ఎట్లా అంటే పూర్వంలో కలిపురుషుడు భూలోకంలో ఉద్భవం అయితే శ్రీ మహావిష్ణు ఎడం పాదము ఆయన శిరస్సు పైన పెట్టి పాతాళలోకానికి అణిగి తొక్కేసినాడు. ఆ అణిగి తొక్కిండే దానివల్ల ఈ కొండకి కలిగిరి కొండ అని చెప్పేసి పేరు వచ్చింది. ఓం నమో వెంకటేశాయ.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి.